Hi students, welcome to Day 4 Blueprint Challenge. నిన్న మనం తెలుసుకున్నాం కదా సిలబస్ని అనలైజ్ చేయడం, హై వెయిటేజ్ టాపిక్స్ని నోట్ చేసుకోవడం. ఈరోజు మన సిలబస్ని మనం ఎలా స్టార్ట్ చేయాలి, ఎలా చదవాలి అనేది నేర్చుకుందాం. చాలామంది స్టూడెంట్స్ ఏం చేస్తారంటే నోటిఫికేషన్ రాగానే హండ్రెడ్స్ ఆఫ్ బుక్స్ కలెక్ట్ చేస్తారు, ఇంటిని ఒక పెద్ద లైబ్రరీలా మార్చేస్తారు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, content is not king, selective content is always king. Hundreds of books అవసరం లేదు, మనకి సక్సెస్నిచ్చే ఒక్క బుక్ చాలు. ఇలాంటి రిసోర్స్ని సెలెక్ట్ చేసుకోవడం కోసం నేను మీకు ఒక 3 గోల్డెన్ స్టెప్స్ చెప్తాను. First one, one book rule. మీరు ఒక్క సబ్జెక్ట్కి ఒక్క బుక్ ఫాలో అవ్వండి. ఆ ఒక్క బుక్ని నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయండి. దీనివల్ల మీకు సబ్జెక్ట్ పైన గ్రిప్ పెరుగుతుంది. అలానే ఆ బుక్ అకాడమీ బుక్కా, ఫేమస్ ఆథర్ రాసిన బుక్కా అని కాదు, ఏదైనా సరే ఒక్క బుక్కే ఫాలో అవ్వండి. సెకండ్ వన్, బేసిక్స్ కోసం ఏం చేయాలి? బేసిక్స్ కోసం మీరు ఎన్సీఈఆర్టీ are academy బుక్స్ని ఫాలో అవ్వండి. ఇక్కడ మనకి బేసిక్స్ క్లియర్గా అర్థమయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే బేసిక్స్ మనం పక్కాగా ఉంటేనే అడ్వాన్స్డ్ టాపిక్స్ని అర్థం చేసుకోగలం. అలా కాకుండా మీరు డైరెక్ట్గా గైడ్స్ పైన ఆధారపడితే మీ సిలబస్ అంత ఎఫెక్టివ్గా ఉండదు. అలానే థర్డ్ వన్, ఆన్లైన్ రిసోర్సెస్ని ఎలా యూజ్ చేసుకోవాలి? మీకు ఏదైనా టాపిక్ తెలియనప్పుడు, అస్సలు అర్థం కానప్పుడు మాత్రమే మీరు ఆన్లైన్ రిసోర్సెస్ని కదిలించండి. మీరు ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూస్తున్నారనుకోండి, ఆ వీడియో 1 అవర్ ఉందనుకోండి, ఆ 1 అవర్ మీరు ఖచ్చితంగా నోట్స్ ప్రిపేర్ చేయండి. అలా కాకుండా మీరు కేవలం వీడియో మాత్రమే చూస్తే మీ మొబైల్లో డేటా అయిపోతుంది, కానీ మీ బ్రెయిన్కి ఆ టాపిక్ సంబంధించి ఎలాంటి డేటా ఉండదు. అలానే ఆన్లైన్లో ఏదైనా ఒక్క వీడియోనే ఫాలో అవ్వండి. నెంబర్ ఆఫ్ వీడియోస్ చూసి టైం వేస్ట్ చేయొద్దు. ఉంచుకోండి, లెస్ రిసోర్సెస్ అన్లెస్ రివిజన్, ఇది సక్సెస్ మంత్ర. ఈరోజు మీ టాస్క్ ఏంటి అంటే మీరు మీ సిలబస్ కాపీని తీసుకోండి. ఏ సబ్జెక్ట్కి ఏ బుక్ని ప్రిపేర్ అవుతున్నారో ఒక లిస్టు తయారు చేయండి. ఈ లిస్ట్లో ఉన్న బుక్స్ తప్ప మీరు వేరే బుక్స్ జోలికి వెళ్ళకండి. అలానే ఈరోజు మీ క్వశ్చన్ ఏంటంటే, మీరు ఏదైనా సబ్జెక్ట్కి బుక్ దొరక్క ఇబ్బంది పడుతున్నారా? అయితే ఆ సబ్జెక్ట్ ఏంటో కామెంట్ చేయండి. నేను మీకు బెస్ట్ బుక్ని రిఫర్ చేస్తాను. రేపు మనం తెలుసుకోబోతున్నాం కన్సిస్టెన్సీ మన ప్రిపరేషన్కి ఎలా ఉపయోగపడుతుంది అని. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, Competitive Vibesని సబ్స్క్రైబ్ చేయండి.